ఈరోజు కాంగ్రెస్ పార్టీ జన హింస పేరుతో జనాన్ని గోసపుచ్చుకునే పాదయాత్ర చేస్తూ, వారు పాదయాత్ర చేసుకుంటూ చేసుకోక బీఆర్ఎస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను మబ్బుల నాలుగు గంటలకే ఇంటికి వచ్చి అక్రమ అరెస్టు చేయడాన్ని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. మేము ఒకటి విషయం చెప్పదలుచుకున్నాం. ఈ అక్రమ అరెస్టులు, ఈ కార్యక్రమాలు చేయడం సరికాదు. పార్టీ మీరు అధికారంలో ఉన్నారా, ప్రతిపక్షంలో ఉన్నారా, మీకు అర్థమవుతుందో అర్థమవుతుందో నాకైతే అర్థమైతలేదు. ఎక్కడైనా ప్రతిపక్షంలో ఉన్నవారు పాదయాత్రలు చేయడం, వారి సమస్యలు తెలుసుకోవడం, అలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కానీ మీకు ఇంకా ప్రతిపక్ష వాసన ఇంకా పోనట్టుంది, ఇంకా ప్రతిపక్షంలోనే ఉన్నామనుకుంటున్నారు. అధికార పక్షంలో ఉండి ప్రజలకు ఏం కావాలో, ఒక యూరియా లేదట, ఆ యూరియా ఎలా రావాలి, దాని గురించి పట్టించుకోండి. కళ్యాణ లక్ష్మితో తులం బంగారం ఇస్తా అన్నారు, మరి అదే రా రావడం లేదు, దాని గురించి పట్టించుకోండి. మరి మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, దాని గురించి పట్టించుకోండి. అలాంటి విషయాలన్నీ పక్కన పెట్టి మేము జనహిత యాత్ర అని యాత్రలు చేయడం, ఆ యాత్రలు చేస్తే చేసుకోర్రి, కానీ పండబెట్టి తొక్కుతాము అనే ఇలాంటి మాటలు మాట్లాడడం ఇది సరైన సంస్కారం కాదు. అంతకంటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడే మాకు ఉన్నారు, మేము అంతకంటే పెద్దగా మాట్లాడచ్చు, కానీ అది సంస్కారం కాదు. ఆ సంస్కారం కాదని మేము అలా మాట్లాడడం లేదు. దయచేసి ఇలాంటి మాటలు మాట్లాడి ఈ పండబెట్టి తొక్కుతాం, నారా పెడతాం, ఈ పదాలు వాడుకుంటూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేసుకుంటూ మీ పాలన సాగిస్తున్నారు. పండబెట్టి తొక్కే శక్తి మీకున్నప్పుడు మీ అక్రమ అరెస్టులు ఎందుకు చేస్తున్నారు? అక్రమంగా మబ్బుల నాలుగు గంటలకు వచ్చి ఇంటికి వచ్చి పట్టుకపోయి నిర్బంధించడం ఏంది? పండబెట్టే శక్తి ధైర్యం మీకు లేదు. ప్రజలే పండబెట్టి తొక్కుతారు. తస్మాత్ జాగ్రత్త. మరోసారి ఇలాంటి వ్యాఖ్యలు మాట్లాడడం సరికాదని హెచ్చరిస్తూ
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ. జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
మాట్లాడు.